హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే మన మావులకి వెళ్ళిపోదాము, నాతో పాటు మీరు వచ్చేయండి. మా కీలేరిని, కీలేరి అంటే ఏమి అని అడుగుతున్నారండి. అది చెరువు కింద ఉండే భూమిని కీలేరి అంటాము. దాంట్లో వరి పంట పండిస్తారు ఎక్కువగా, అదన్నమాట విషయము. మా పెదమామ వెనకాల వస్తూ ఉన్నాడు, మా చిన్నమామ అయితే గొర్రెలు మేపుతా ఉన్నాడు. ఆటికి పోతా ఉన్నామన్నమాట. అయిపోయి సర్ది తీసుకొని నేనే ఈరోజు ఆవులు మేపేది, నాతో పాటు మీరు వచ్చేయండి. ఇదిగోండి మా ఆవులు. ఇది దొంగ, దీన్ని ఇడిచిందామంటే పక్క చేనులో పోయి తీటలు తెస్తుంది, అందుకే దీన్ని వదిలేలే, దీన్ని పట్టుకొని పోతామా. ఇంకా వాటిని వదిలేసినా అవి మన వెనకంటి వస్తాయి. ఆడు మా మామ వస్తున్నాడు చూడండి వెనకాల. పోదాం పదండి. ఈ దారిలో సెసెన్నాలు పీన్స్ చెట్లు అన్నమాట, చాలా బాగుండాయి చూడండి మీరు కూడా బాగున్నాయి అన్నమాట. మనం కూడా ఈ స్టేజ్లోనే ఉంటాయి. నేనైతే చేను దగ్గరకు పోలా, వీడియో తీలా. ఈ దొంగను పట్టుకోపోతా అంటే అవంతా వెనకాల వస్తాయన్నమాట. ఎట్లా పోవాలి తాత? ఈ పక్కన ఈ పక్కన అంటే రెండు దారులు ఉన్నాయండి మా కీలర్కి. యా పక్క పోదాము అని గొర్రెలు మా మామ మేపుతున్నాడు కదా, అవి పేడున్నాడో తెలీదు, అందుకోసం అన్నమాట. ఫైనల్గా కీలేర్లకైతే వచ్చేసామండి. అదిగోండి మా మామ, పెద్ద మామ అన్నమాట. వాటిని ఒక దారిలోకి తిప్పాలన్నమాట, లేదా కీలేరు మొత్తం పొడుస్తాయి. మేము పోవాలనుకున్న పక్కకు తిప్పాలంటే ఒక మనిషి ముందర ఒక మనిషి వెనకాల ఉండాలా. నేనైతే వెళ్ళాల్సిన దారిలో పోతా ఉన్నాను, మా మామ అయితే వెనకాల తోలుకొని వస్తూ ఉన్నాడు. ఇలా కీలేరులో ఆవులను వదిలేసి ఓ చోటు కూర్చో ఉంటే మేస్తాయన్నమాట. దూరంగా కనిపిస్తున్నాయండి. నేనైతే చిన్న నీళ్ళు, ఈ ముండ్ల చెట్టు నీళ్ళు అయితే కూర్చోండాను. మా మామ వాళ్ళు వస్తారు, బోర్ దగ్గరికి పోయినారు అన్నం తినేసి వచ్చాకే. తినేసి అయితే వాళ్ళు వస్తారు. అంటే పడుకుంటే వెళ్ళిపోతాయి. నేను ముందైతే పడుకొని నిద్ర పొడుస్తా అంటే ఎక్కడా పోవు. ఇప్పుడైతే ఒక దొంగ ఉంది, అది తోడుకొని వెళ్ళిపోతుంది ఎక్కడైనా. అందుకోసం కూర్చొని చూసుకో ఉండాలన్నమాట. పెద్ద కష్టమేం కాదు, కానీ ఒక్కొక్కసారి ఉడకాడిచ్చేస్తాయి. ఒకదాని మీద ఒకటి ఫైటింగ్ తగిలి లేదా ఏడన్నా దొంగతనానికి పోయినాయి అనుకోండి, ఉడకాడిచ్చేస్తాయి మన వాళ్ళని. జాగ్రత్తగా చూసుకోవాల. కూర్చోండన్నా. మా పెద్ద బిడ్డ ఎలక్కాయ ఎత్తుకొని వచ్చింది. పెద్ద బిడ్డ అన్న నీకు ఏం పేరు చిన్న బిడ్డ?
చంద్రకళ. ఎవరు ఇప్పుడు పేరా? సాలక్ష్మి.
సాలక్ష్మి. సాల సాలింగా మాకు పుట్టిండేది ఆడబిడ్డలు సాల సాలక్ష్మిని పెట్టిండేది. ఎందుకు పెద్ద బిడ్డ?
ఐదుగురు.
ఐదో బిడ్డ కదా ఇదే, నాలుగోది సాలింగా అని పెట్టినది, అందుకు సాలక్ష్మిని.
నాలుగోది.
చంద్రకళ పేరు. ఏదమ్మా ఎలక్కాయ యాడ పెరుక్కొని వస్తారా?
ఆరు రాలిపోయింది.
ఎలక్కాయ తెలుసా అండి? తెలిసి ఉంటుందిలే అందరికి. హాయ్ చెప్పు పెద్ద బిడ్డ.
హాయ్.
ఉప్పు ఉంటే బాగుంటుందేమో కదా,
మాగింలేదు అదే.
మాగింటే
మాగింటే బాగుంటుంది తీగ.
తీగ ఏం లేదు, పులుపు
అదే పొచ్చు కదా, తొగురు తొగురు తొగురుగా ఉంటుంది.
బాగుంటుంది. పో స్వర్ణ ఆడినాడా?
పెద్దగా వేసుకొస్తాడు ఇదే ఆటలాడుకొని ఉండారు.
స్వర్ణ కూడా వచ్చిన్నాడు. అంటే శర్వణ పేరు, చంద్రకళ వాళ్ళ హస్బెండ్.
వినబడుతుంది.
అన్నారు చెట్లలో మధ్యలో. రెండు ఎలక్కాయ తిందరు. హాయ్ చెప్పినానా?
హాయ్ అని చెప్పు.
స్కూల్కి పోలా?
మిస్ కాల్ ఇవి ఉన్నారు.
ఏం పిండి స్కూలా? సరే అయితే అంగన్వాడి.
అంగన్వాడీ స్కూల్.
పెద్ద బిడ్డ బిడ్డలు ఇద్దరు వచ్చేసారన్నమాట. వాళ్ళ నాన్న ఆడున్నాడు, స్వర్ణ పండుకొని అంద స్వర్ణ దగ్గర ఉండింది ఇందాక, ఇప్పుడు మా దగ్గరికి వచ్చింది. ఏం పేరు నాన్న నీ పేరు?
చెప్పు నీ పేరంట.
ఏం నీ పేరు? నువ్వు చెప్పు నాన్న, నువ్వు చెప్పు నాన్న
రేష్మా అని చెప్పు. నువ్వన్నా చెప్పు.
నీ పేరు.
పాప పేరు.
చాలా పాప పాప పేరు రేష్మ. రేష్మ అంట. నన్ను చూస్తానే ఉంది చూడు, సిగ్గు దీన్ని సిగ్గుంటారు దీన్ని. స్కూల్కి పోలే? పోయి వచ్చేస్తావా? ఓకే. ఇట్లా మాన్ కింద కూర్చొని ఆవులు మేపుకొని సరదాగా మంచి జీవితమే అనిపిస్తుంది ఒకసారి. ఇంత స్వేచ్ఛగా ఇంత ఆనందంగా పల్లెటూరులోనే బతికేకైతుంది, సిటీల్లో బతకలేము. హడావిడిగా పరిగెత్తా ఉండాలా, ఇంకేడా బయట వచ్చాక ఎలా ఇంట్లో నుంచి ఆ ఇంట్లోనే ఉండాలా. ఏమన్నా బయట వచ్చిన రోజు ఆ రోజు రిలీఫ్ అవుతుందేమో వాళ్ళకి. మనకేం అట్లా కాదు, స్వచ్ఛమైన గాలి, ప్రశాంతమైన వాతావరణము, ఇట్లా ఆవులు మేపుకుంటా. ఆదాయం తక్కువే కానీ ప్రశాంతత చాలా ఎక్కువ. ఎట్లా పెద్ద బిడ్డ, ఆధికాలు తక్కువే పల్లెటూరులో,
అది ఇది తక్కువే కానీ.
కానీ మంచి వాతావరణము బాగుంటుంది. అందుకే మీకు చూపిస్తామని. ఇప్పుడు మా ఆవులు ఆడిపోయిండయో తెలియదు, అదే పెద్ద బిడ్డ అంటా ఉంది. ఆవులు ఆడినా వెళ్ళిస్తే ఎట్లా ఈడెక్కుసండిపోతేని. ఏడిపోయింది పెద్ద బిడ్డ? వచ్చిందమ్మా మామ పక్కే.
వెళ్ళి తోపులకి.
చూద్దాం, పోతా పోయి చూస్తా. మా ఆవులన్నీ ఈడే ఉన్నాయి కానీ మా మామూలు ఇద్దరు పత్తా లేదు. నేను ఆడ ఎలక్కాయలు తినుకోండి పోతే పెద్ద బిడ్డల దగ్గర ఉన్నాయి. ఏడుండాయో పద, ఏడుండారో పదం పదండి ఎతికేద్దాం ముసలాళ్ళని ఇద్దరిని. దో మా మామ ఆడుకుసో ఉన్నాడు అనమాట. పెద్ద అయిపో ఆడిపోయినాడో తెల్ల అయిపో గొర్రెలు అప్పు చెప్పే ఉంటాడు. అంటే పెద్ద అయ్యప్ప అంటే మా మామ కంటే పెద్దోడు అనమాట, పెద్ద మామ.
ఏదప్ప పెత్తాత పెత్తాతదా తింటువా సంగటే?
ఏంటి
హాయ్ చెప్పు. నేనైతే ఆ పక్క పోతా, ఆ పక్కకి పోతున్నా.
మా ఇంత ఈడే ఉండాయా గొర్రెపిల్లలు తోలుకొచ్చాడు ఇక్కడ.
సరే ఈడే ఉందినా నేను నేను ఈడే ఉంటా, తోలుకొస్తావా ఆంటీ?
నువ్వు రెండు నిమిషం ముందు ఇక్కడ వచ్చేస్తాయి, అక్కడ పోతే ఉండేలే. ఇక్కడ గడ్డ తోలల్లా, నా గొర్రెపిల్ల తోలుకొచ్చేస్తాను. మనకు ఉన్నా సరే, నువ్వు ఇంటికి పోయినా సరే
సరే ఉంటాలే, నాకేం పని లేదు.
వస్తా గొర్రెపిల్ల తోలుకొని ఇక్కడ ఇక్కడ చెట్ల మీద ఇస్తే అది మనం బోరకల కొసు గడ్డి పూస్తాయి. అక్కడ ఆడ ఉండేలేదు, ఇక్కడే గడ్డకే తోలల్లా.
సరే.
టిఫిన్ బాక్స్ కూడా ఈడే ఉన్నాయి, తోలుకొచ్చేస్తాను.
సర్ది టిఫిన్ అన్నమాట.
తోపుంటే ఇక్కడ.
సరే. ఆడ మా పెదమామ గొర్రెలు మేపుతా ఉన్నాడు ఇద్దరివి. మా మామ పోయి వెళ్ళేసా, మా మామ పోయి తోలుకొస్తాడనమాట. మనం ఇప్పుడు ఈ ఆవులనైతే ఈ తోపులేకపోకుండా కాపలాకాయల్లా, అదే మన డ్యూటీ. ఆ తోపులకి వెళ్ళిస్తే మళ్ళీ ఇంకా పట్టేది కష్టమైపోతుంది. ఉంటే ఉండిపోతాయి, లేకపోతే ఇవి తిప్పిస్తాయి కీలేరంతా. ఆడితే కన్నె కునుకాయ కనకాంబరం. హే పో, హే పద. యాకు తెలుసా అబ్బా మీకు? యాకు దీన్ని మేము సీటింగ్ గజ్జిలాకు అంటాము. యాడన్న తగిలిందనుకో కాలుకి కానీ బై మిస్టేక్ దేవుడు ఆడే కనిపిస్తాడంతే. చూసారా, ఇది దీన్ని సీటింగ్ గజ్జిలాకు అంటాము. ఇప్పుడు ఆవులకు వస్తాం కదా, పోతా ఉంటే తగిలేస్తాయి కాళ్ళకు, మనమేం చూసుకొనే పారాడే కయ్యలదు, దద్దులు వచ్చిస్తాయి. ఈ చేనులో ఇంకా విపరీతంగా ఉండే ఈ చెట్లు, చూసుకొని పారాడల్లా, లేకపోతే భగవంతుడు ఆడే కనిపించి ప్రత్యక్ష దైవ దై ప్రత్యక్ష దర్శనమిస్తాడు, అట్లుంటుంది. తెలుసా మీకు ఆకు?
హాయ్ ఫ్రెండ్స్,
మా పురుషోత్తం కూడా వచ్చాడనమాట ఆవులకి. హాయ్ చెప్పు పురుషోత్తమ.
హాయ్ ఫ్రెండ్స్.
తింటరా తాగుతారా అని అడిగితే కదా.
తింటారు తింటూనే ఉంటారు, టైం ఏం లేదా,
హ్యాపీ న్యూ ఇయర్కి ఎక్కడ పోయింటివా పురుషోత్తమ?
ఏడ పోలేదు కదా.
పోలేదా?
తినేది లచ్చనిగా నిద్రపోయేది అంతే.
అంతే
హ్యాపీ న్యూ ఇయర్, దానికన్నా హ్యాపీ న్యూ ఇయర్.
అంతే. ఏం ఆవులు తోలుకొస్తావా? దా పోదాం.
ఏడిపోయినారు ఇప్పుడు తాతోళ్ళంతా? పోదాం రండి. ఎది పెద్ద బిడ్డ స్వర్ణ రా పురుషోత్తమ, కిరణ్ వరుణ్ ఏదా? ఇట్లా చూడండి, ఆవులు గొర్రెలు జనాలు అందరూ వచ్చేసారు అనమాట మేము ఉండే చోటుకే. హాయ్ చెప్పు.
ఏంటి తిరిగేది అమ్మా?
నాయనూరన్న తెలుసు కదండి మీకు. హాయ్ చెప్పు నాయనూరన్న.
ఏమా అయ్యో
పేరు రామకృష్ణప్ప, మీ సొంతూరు నాయనూరు కదా అన్న? అందుకు మా ఊర్లో నాయనూరు అన్న అని పిలిచేది. వాళ్ళు ఇతకు వచ్చి కూడా దాదాపు ఇరవై ఐదేళ్ళు అయిపోయినా, ముప్పై ఏండ్లు అయిపోయింది ఇటుకొచ్చి.
ముప్పై అయిపోయా.
అంటే వాళ్ళు నాయనూరు నుంచి ఇటుకొచ్చారు కాబట్టి నాయనూరు అన్న అనేది. నాయనూరు అన్న గొర్రెలకి ఆవులకి వచ్చిండదా?
ఆవులమ్మా.
ఆవులకి. ఇంకా మా పెదమామ మా సినిమా ఉండరు, పదండి అటుకు పోదాం. గొర్రెలు ఆవులతో పాటు కొంగలు కూడా వచ్చిండాయి. మా పెదమామ మా సినిమామ అన్నమాట. పెద్దప్పయ్య చిన్నప్పయ్య. ఏదో హాయ్ చెప్పప్ప తాత.
Hi hi,
ఏం నీ పేరా?
నా పేరు మునేటప్ప.
నీకు తమ్ముని పేరా?
కృష్ణప్ప. పేరు అడిగితే చెప్పు.
మా మామకు సరిగా వినపడచలేదండి అందుకు కృష్ణప్ప.
కృష్ణప్ప అని. కృష్ణప్ప కృష్ణప్ప.
వీళ్ళిద్దరూ కలిసి బీడీ తాగుతారు, కలిసి మందేస్తారు, కలిసి ఒక్కాకేసుకుంటారు.
బాబా కథ.
అన్నదమ్ములు ఇద్దరు అంత క్లోజ్గా ఫ్రెండ్స్ లాగా ఉంటారనమాట. కూడా పుట్టినోళ్ళే, ఒక అమ్మ కనిండే బిడ్డలే. మా పెదమామ సినిమామ ఫ్రెండ్స్ ఎట్లుంటారో అట్లుంటారు. ఎప్పుడు ఎప్పుడైనా గొడవ పడినారా తాత? ఎప్పుడు గొడవ పడలేదంట వాళ్ళు. ఇప్పుడు ఉంటారండి గొడవ పడకుండా. అదో పురుషోత్తం ఆడున్నాడు. ఇంకా సాయంత్రం ఆరు గంటలైతే అయిపోయిందండి, బయలుదేరేసామన్నమాట ఇంటికి. దో మా పెద్దమామ కిరణ్ వెనకాల వస్తా అన్నాడు, కనిపించలేదు కానీ కిరణ్. గొర్రెలు దో ఆవులు అంత. అవునా? హే హే దో మా గొర్రెలు అనమాట. మా మా సినిమా మా ఆవులు తోలుకోపోతా అన్నాడు, నేను మా పెద్దమామ గొర్రెలు తోలుకోపోతాను. ఇది సర్ది తిప్పను. ఓకే అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. తాత
కట్టెత్తుకోవాలి గొర్రెలు ఇక్కడ
ఇట్లా ఇట్లా
కట్టే.
మా మామ కట్లెత్తుకోవాలంట, నువ్వు గొర్రెలు తోలుకపోదామా అని. ఇంకా ఇంకా కొంచెం తీస్తాలేండి వీడియో. చూడండి పొద్దుపోయేసరికి ఎట్లా పోతాండయ్యా.
అక్కడ చూసారండి, ఆడ నీళ్ళు ఉన్నాయి. సాయంత్రం పోయేటప్పుడు ఆవులు గొర్రెలు అంతా నీళ్ళు తాగేసి బయలుదేరిపోతాయన్నమాట ఇంటికి. చెరువులో నుంచి పొంగిండే నీళ్ళు, చెరువులో నీళ్ళు ఉంటే ఈ కుంట్లో నీళ్ళు ఉంటాయని లెక్క. మా గొర్రెలకేమో నీళ్ళు దొప్పి లేనట్లుండాయి కాబట్టి బయలుదేరేసాయి అన్నమాట. చూడండి మా పెదమామ ఊరికే పోకూడదు లెక్క ఇంటికి పోయేటప్పుడు కదా. ఇలా మా ఎత్తనమే హెల్దా అట్లా కాదు, వాళ్ళు స్టవ్ మీద చేసేలే. స్టవ్ మీద చేస్తే అయ్యేదా ఎట్ల తాత? స్టవ్ మీద చేసి తింటే వంట వాళ్ళకి నచ్చేదంట. ఇట్లా గొర్రెలకు వచ్చినప్పుడు కట్టెలు ఎత్తుకుపోయేస్తాడు మా పెద్ద ఇప్పటికి కూడా. ఎవరి దగ్గర తిన్నది ఆయమ్మే చేసుకొని తింటుంది కట్టెల పొయ్యి మీద. అందరూ గ్యాసుల్లో చేస్తారు అట్లా అనేసి. అదన్నమాట. బాయ్ బాయ్, ఉంటాను.